Of course ఇది ఒక ఇన్స్టిట్యూట్ ఆఫ్ రీసెర్చ్ అనేది ఇది నా జీవితంలో ఇది ఒక దేవాలయం లాంటిదని నా అభిప్రాయము. ఎందుకంటే ఇది ఇక్కడే ఆల్మోస్ట్ మా జీవితం. ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డానంటే ఇక్కడే నేర్చుకున్నాను ప్రతి ఒక్కటి. ప్రపంచంలో టోక్యో యూనివర్సిటీలో నేను ఇప్పుడు విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నప్పుడు జాపనీస్ వాళ్ళు ప్రపంచంలో చాలా మేధావులు, హార్డ్ వర్కర్స్ అనే పేరుంది. వాళ్ళకు చదువు చెప్పే హోదా కలిగించిందంటే ఈ ఇన్స్టిట్యూట్ పుణ్యం అనేది నా అభిప్రాయం. అది చాలా గొప్పగా ఉంది. ముఖ్యంగా లక్ష్మణ్జీ వాళ్ళు అడిగినప్పుడు సో ఆర్గనైజేషన్ చేయడానికి ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది మేధావులు వస్తూనే ఉంటారు. ఈ రోజు కూడా బహుశా నాలుగు వందల పైచిలుకు మేధావులు అందరూ వస్తారు. సో భారతదేశం నలభై ఒకటి గురించి డిస్కస్ చేయడం మా నేను చదువుకున్న ఇన్స్టిట్యూట్లో జరగడం అనేది చాలా సంతోషంగా. అంటే నేను వచ్చింది చిన్న పల్లెటూరు, బయట ప్రపంచం గురించి ఏమి అవగాహన లేని ప్రాంతంలో వచ్చినాము. చదువుకుని బయటకు వచ్చిన తర్వాత ఆ పరిస్థితులన్నీ, కాకపోతే నేను మొదటి నుంచి తల్లిదండ్రులు నేర్పిన ఈ ఎథిక్స్ అనే మోరల్ వాల్యూస్ మీద, ఫౌండేషన్స్ మీద బిల్డప్ చేసుకున్న జీవితము. కాకపోతే నేను ఎప్పుడైనా ఒక పట్టుబట్టి ఒక నిర్ణయం చేసి ముందు సో చేసే కార్యం మీదనే ఫోకస్ తప్ప దాని ఫలితం మీద కాదు. సో ఎప్పుడు ఏదైనా కార్యం చేయాలని నిర్ణయం చేస్తూ ముందుకు జరుగుతూనే ఉండేది. దాని ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది అనేది నమ్మకము. అట్లాగే చేశాను, కష్టపడ్డాను, ఫలితం ఆటోమేటిక్గా వచ్చింది అనేది నా అభిప్రాయం. బహుశా భారతదేశంలో ఇప్పుడు కొత్త సోలార్ సెల్ టెక్నాలజీని మొదటిసారి ఇంట్రడ్యూస్ చేసింది ఇదే ఇన్స్టిట్యూట్లో. భారత గవర్నమెంట్తో అగ్రిమెంట్ సైన్ చేసి, అప్పుడు సిఎస్ఐఆర్ డైరెక్టర్ జనరల్ మషాల్కర్ ఉండేవారు, ఆయనతో అగ్రిమెంట్ సైన్ ఈ డైరెక్టర్ సైన్ చేసి ఇక్కడ సింహభాగం నేనే ఇక్కడ నానో మెటీరియల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ పెట్టి భారతదేశంలో ఆ టెక్నాలజీ మొదటిసారి ఇంట్రడ్యూస్ చేసి చాలామంది సైంటిస్టులను తయారు చేసే ఆ సంతోషం ఇప్పటికీ ఉంది. సో నా వలన నేర్చుకున్న చాలామంది ఎన్నో పబ్లికేషన్స్ చేసి ఇంటర్నేషనల్ జర్నల్ పబ్లిష్ చేస్తున్నారు. సో ఆ టెక్నాలజీని మన ఇండియాలో మొదటిసారి ప్రవేశపెట్టిన సంతోషము. అట్లాగే నేను ఇన్స్టిట్యూట్ ద్వారా పనిచేసే తర్వాత నలభై ప్యాటెంట్స్, జాపనీస్ పేటెంట్స్, అరవై పైచిలకు పబ్లికేషన్స్ వచ్చినాయి. అది ఇంతకంటే ఇంకా సంతోషకరమైన విషయం ఏముంటుందనేది నా అభిప్రాయం.